జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news, calendar of events, Vasavi వారోత్సవాలు నాలుగో రోజు సెప్టెంబర్ 4న news paper day, Vasavi club సన్మానాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్, వాసవి వారోత్సవాలు నాలుగో రోజు సెప్టెంబర్ 4న news paper day, Vasavi club సన్మానాలు. వీరు మీకు తెలుసా? ఇంకా సూర్యోదయం కాకముందే డ్యూటీ ప్రారంభిస్తారు. తెలతెల వారుతుండగానే సైకిల్ సవారీ చేసుకుంటూ ఇల్లిల్లు తిరుగుతారు. సార్ పేపర్ అంటూ కేకతో మేల్కొంటాం. కానీ పేపర్ బాయ్ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించడం. నిజానికి అందులో ఎంత కష్టం ఉంది. ఎండనక, వాననక, చలి అనక, పండగనక, ఇంట్లో ఏ బాధ ఉన్నా వాటన్నిటినీ వెనక్కి తోసి టైంకి పేపర్ వెయ్యాలన్న అంకిత భావం మన దృష్టికి రాదు. కానీ దయగల హృదయం గల 2025 international president Irukula Ramakrishna paper boy సేవలను గుర్తించారు. కమ్యూనిటీ సేవల్లో భాగంగా Vasavi club short smart సర్వీస్లో న్యూస్ పేపర్ బాయ్ సేవలను గుర్తిస్తామని ప్రకటించారు. వాసవి వారోత్సవాల్లో భాగం చేశారు. వివిధ జిల్లాల్లో ఐఈసీ ఆఫీసర్ నుంచి క్లబ్స్ వరకు తమకు సేవలు అందించే పేపర్ బాయ్స్ని సన్మానించారు. కొత్త దుస్తులు ఇచ్చారు. స్టూడెంట్స్ అయితే పుస్తకాలు, కావలసిన స్టేషనరీ వితరణ చేశారు. ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పిన పేపర్ బాయ్స్ ఇన్నాళ్ళు మమ్మల్ని గుర్తించిన లేరున్నారని కన్నీళ్ల పరంతమయ్యారు. V201A Vasavi club Allipuram మణికంఠకు సన్మానం. ఆ అబ్బాయి పేరు మణికంఠ, కానీ అందరూ పిలిచేది పేపర్ బాయ్ అనే. అక్కయ్యపాలెం, దొండపర్తి పరిసర ప్రాంతాల ప్రజల పేరుతో పరిచయం లేని వ్యక్తి. సూర్యోదయానికి ముందే వచ్చి ప్రపంచ, దేశ, రాష్ట్ర, జిల్లా, రాజకీయ, క్రీడా, వినోద, శాస్త్ర, వ్యాపార, సాంఘిక వార్తలను చేతికి అందించే ఒకే ఒక్క వ్యక్తి. రెండు చక్రాల మీద బ్రేకులు కూడా సరిగా పడవు. సైకిల్ వెనక విజ్ఞాన భాండాగారం పెట్టుకొని ఇల్లు ఆఫీసు తేడా లేకుండా గురు చూసి వార్తాపత్రికను విసిరే ఒకే ఒక్క వ్యక్తి. ఓహో, ఆ పేపర్ బాయ్ తెలిసింది కొందరికి ఓహో, కానీ ఈ పేపర్ బాయ్ మాత్రం అందరినీ గుర్తుపెట్టుకుంటాడు. సార్ పేపర్ అంటూ ఆప్యాయంగా పిలిచి నిద్రలేపి ఎన్నో వృత్తుల వారిని గౌరవించుకుంటాం, ఎందరినో సన్మానించుకుంటాం. కానీ ఈ సంవత్సరం Vasavi Clubs International కమ్యూనిటీలో భాగంగా వాసవి వీక్లో నాలుగవ రోజు పేపర్ బాయ్ని సన్మానించుకుందామని చెప్పగానే వాసవి క్లబ్ అల్లీపురం సభ్యులంతా సంబరపడ్డారు. అందరూ కలిసి పేపర్ బాయ్ మణికంఠని కొత్త దుస్తులతో ఇచ్చి ఆత్మీయతంగా సత్కరించారు. ఈ వృత్తితో పాటు బాగా చదువుకొని మంచి కొలువు సాధించాలని క్లబ్ పెద్దలు ఆ పేపర్ బాయ్ మణికంఠని ఆశీర్వదించారు. చివరిగా అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు. వాసవి క్లబ్ అల్లీపురం చెందిన సత్కారం మరవలేని ఆ పేపర్ బాయ్ మణికంఠ జీరబోయిన కంఠంతో అన్నాడు. చిలకలూరుపేటలో ప్రముఖ దినపత్రిక బాయ్స్కు సన్మానం. సెప్టెంబర్ 4 గురువారం నాడు వాసవి క్లబ్స్ వాసవి వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు న్యూస్ పేపర్ బాయ్ సేవలను గుర్తించి వారిని ప్రోత్సాహం కింద సన్మాన కార్యక్రమం V204A జిల్లా వాసవి క్లబ్ చిలకలూరుపేటన తరపున పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ARYA VYSYA కళ్యాణ మండపంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పేపర్ బాయ్స్ సన్మాన గ్రహీతలు తాతా Rajesh, Andhrajyothi daily news paper Boina Ganesh, Prajasakti daily news paper boys సన్మానం అందుకున్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు, Vasavi clubs international director, treasurer మరియు క్లబ్ సభ్యులు తదితరులు ఐతా వెంకటప్రసాద్, శనగపల్లి వెంకటేశ్వరరావు, కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం, చేవూరి కృష్ణమూర్తి, సికాకొల్లి రామారావు, ఆలపాటి కాసయ్య, పోశెట్టి సుబ్బారావు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పట్టణ ప్రముఖ పిల్లల వైద్యులు దాస్ ఏవిఎస్ సురేష్ కుమార్ వ్యవహరించారు. ఖమ్మం పేపర్ బాయ్స్కు సన్మానం, స్వీట్ ప్యాకెట్స్. వాసవి వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు వాసవి క్లబ్ ఖమ్మం అధ్యక్షులు పసుమర్తి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో రాఘవ మహల్ రోడ్లోని జిల్లా గవర్నర్ ఆఫీస్లో న్యూస్ పేపర్ 5 బాయ్స్కి ఘనంగా సన్మానించారు. వారికి స్వీట్ బాక్సులు పంపిణీ చేశారు. దీనికి స్పందించిన పేపర్ బాయ్స్ సేవలకు సన్మానం చేసినందుకు వాసవి క్లబ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా V106A జిల్లా గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు, కేబినెట్ కోశాధికారి Shri Guntupalli Divakar Gupta, Khammam Vasavi club secretary Vecha Krishnamohan, కోశాధికారి పసుమర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నర్సీపట్నంలో పేపర్ బాయ్స్ గిరికి సన్మానం. సమాజంలో చాలామందికి వారు చేసే వృత్తి ద్వారానో సేవా కార్యక్రమం ద్వారానో అప్రమత్తంగా గుర్తింపు వస్తుంది. కానీ తెల్లవారుజామున లేచి ఇంటింటికి వార్తా పేపర్లు అందజేసే పేపర్స్ బాయ్కి ఎటువంటి గుర్తింపు ఉండదు. అలాంటిది Vasavi clubs international paper boy కష్టాన్ని గుర్తించడం చాలా మంచి విషయమని వాసవి క్లబ్ నర్సీపట్నం అధ్యక్షులు అన్నారు. పేపర్ బాయ్ గిరిని ఈ క్లబ్ వారు సన్మానించారు. మమ్మల్ని గుర్తించినందుకు చాలా చాలా thanks అని గిరి సంతోషం వ్యక్తం చేశారు.
పెద్ద బొడ్డేపల్లిలో పేపర్ బాయ్కు సత్కారం. V216A జిల్లా వనితా సౌగంధిని క్లబ్ పెద్ద బొడ్డేపల్లి క్లబ్ వాసవియన్లు నాలుగవ రోజు VCI పిలుపు మేరకు పేపర్ బాయ్స్ని సన్మానించారు. ఇది తమకు ఎంతో తృప్తినిచ్చిన సేవ అని సంతోషం వ్యక్తం చేశారు. అనకాపల్లిలో పేద ARYA VYSYA పేపర్ బాయ్కి సన్మానం, సహాయ నిధి ఆమె. V216A Vasavi club Anakapalli club ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల సందర్భంగా నాలుగవ రోజు న్యూస్ పేపర్ బాయ్కి ఇద్దరిని సన్మానించారు. ఈ న్యూస్ పేపర్ బాయ్లో పబ్బిశెట్టి కార్తీక్ అనే పేద వైశ్య కుటుంబానికి చెందడం వల్ల 10th class చదువుకుంటూ పేపర్ వేసుకుని చదువుకుంటున్నాడు. VASAVI CLUB మెంబర్ స్పందించి ఆ అబ్బాయికి ఒక సంవత్సరానికి అయ్యే నోట్బుక్స్ ఖర్చు మెంబర్స్ వాసవియన్ కె మల్లేశ్వరరావు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి కేబినెట్ సెక్రటరీ కెవి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Club president Velaga Kasipathi, secretary K Harinath, project chairman Dangeti Satyanarayana, Vasavi week chairman Kancham Koteswararao, Vasavi members పాల్గొన్నారు. న్యూ వెంకన్నపాలెం ఆధ్వర్యంలో పేపర్ బాయ్కి సన్మానం. V216A జిల్లా Vasavi club new Venkannapalem club KC Gupta జయంతి సందర్భంగా వాసవి వారోత్సవాల్లో భాగంగా రాయపు రాజపేట గ్రామానికి చెందిన పేపర్ బాయ్ ఎల్లపు రామారావు ని సన్మానించారు. పేపర్ బాయ్ గాను మెప్పెడ్ ట్రాన్స్పోర్ట్ 30 సంవత్సరాల నుండి చేసిన సేవలకు గాను సత్కరించామని క్లబ్ అధ్యక్షుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రామనాయుడు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో వాసవియన్ సభ్యులు president Kedarisetti Gurumurthy Gupta, secretary Bavirisetti Ravi Ganesh, treasurer Kurmadas Eshwar Gupta, Kikkirala Suresh, Kurmadasu Someswararao పాల్గొన్నారు. V210A జిల్లా పిఠాపురంలో పేపర్ బాయ్కి సత్కారం. Vasavi club international founder Kalvakuntla Chandrasena Gupta జయంతి సందర్భంగా వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు district V210A Vasavi club Pithapuram news paper బాయ్ని పంపిణీ చేసే అబ్బాయికి చిరు సత్కారం చేసింది. ఈ కార్యక్రమంలో Vasavi club international vice president Velaga Venkata Nagesh, శ్రేయోభిలాషి Kancharla Sriramachandramurthy, zone chairman Kothadeva Jaganmohan Rao, Painda Srinivasarao, Vasavi club couples president Kedarisetti Appalaraju Gupta, secretary Chitturi Suresh, Vasavi Yuvasena club president Maddala Ramesh, secretary Gandhi Ganesh, Kancharla Chalam, Kotha Prasad పాల్గొన్నారు. Pithapuram Vasavi club couples, Pithapuram Vasavi Yuvasena club.
VASAVI CLUB Gollaprolu వార్తాపత్రికలకు అందజేసే పేపర్ బాయ్స్ కి సత్కారం. వాసవి వారోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 4వ తేదీ గురువారం V210A జిల్లా VASAVI CLUB Gollaprolu ప్రతిరోజు ఉదయాన్నే అందరికీ వార్తాపత్రికలు అందజేసే పేపర్స్ బాయ్కి సన్మానించింది. సత్కరించి వారి సేవలను అభినందించారు. వారికి తగు రీతిన బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Vasavi Club International Vice President Kusumanchi Paparao, Regional Chairman GANDHI Lachanna, Regional Secretary Dangeti Sriramakrishna, Zone Chairman Kedarsetti Chalapathirao, Club President Oora Subbarao, Club Secretary Peeratla Sivaganesh, Club Treasurer Dangeti Suryanarayana, Kankatala Vasudeva, Kedarsetti Kameswararao తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. VASAVI CLUB అన్నపూర్ణ ఐసపాలెం చే పేపర్ బాయ్స్ కి సన్మానం. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఐసపాలెం ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజున స్థానిక నర్సరావుపేట సత్తెనపల్లె రోడ్లో గల గోశాలలో ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ బాయ్కి సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో IEC officer Potti Hanumantharao, District Governor Munagala Chiranjeevi, Vasavi Club Annapurna President Potti Venkateswararao, Treasurer Gurram Hemalatha, Nomulu Sriramachandramurthy, Atmakur Koteswararao, Jakka Ravi Jagannatham, జై వాసవి ఆత్మకూరి కోటేశ్వరరావు తదితర నాయకులు, మెంబర్సు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.